Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా బాబు ఫస్ట్ టైం ఇక్కడ బర్త్డే పార్టీకి వెళ్తున్నాడు అనమాట. సో వచ్చి టూ ఇయర్స్ అవుతుంది కానీ చాలా ఇన్విటేషన్స్ వచ్చాయి, బట్ నేనే అసలు పంపేదాన్ని కాదు, మనకి ఇక్కడ కల్చర్ అంతగా తెలియదు కదా అని. సో బట్ ఇంకా సోషలైజేషన్ అసలు ఉండట్లేదు కదా అన్నట్టు ఇంకా ఈరోజు పంపిద్దామని డిసైడ్ అయ్యి, సో మా పవన్ కూడా వస్తాడు అని చెప్పాను. సో ఎగ్జైటింగ్ ఉన్నాడు విక్కీ కూడా అసలు వెళ్ళడానికి. సో చూద్దాం ఇక్కడ పార్టీలు ఎలా జరుగుతాయి. నాకు కూడా ఫస్టే అనమాట, ఇప్పుడు దాకైతే నేను ఏ బర్త్డే పార్టీస్కి వెళ్ళలేదు. సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా జరుగుతుంది ఏంటి అనేది, ఆ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So వీళ్ళ క్లాస్లో ఒక అమ్మాయి బర్త్డే అనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏమైనా గిఫ్ట్ కొనడానికి అయితే వెళ్తున్నాము. వాళ్ళ అమ్మని అడిగితే ఏంటంటే ఆ అమ్మాయికి ఈ గర్లీ థింగ్స్ ఏవైనా నచ్చుతాయంట, అంటే maybe soft toys, unicorn and ఇంకా ఏమేమి ఇష్టం, I mermaid and butterfly.
Mermaid and butterfly. But real butterflies. Real butterfly, yes.
Real butterflies మనం తేలేం నాన్న.
We, I can.
You can. సరే,
Yeah, I can cut a real one. Lot of one. I can cut.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా గిఫ్ట్ షాప్కి వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం కాస్ట్లు అవి ఎలా ఉంటాయి అనేది, బొమ్మలు.
Smith.
Smiths. So ఇక అందరం కలిసి స్టార్ట్ అయ్యాం అనమాట స్మిత్స్ కి. Toy store.
Yeah. But but you said we're gonna go to I V S's party.
IVS పార్టీకి వెళ్దాం. ఒకవేళ అక్కడ ఆ పార్టీలు వీడియో తీయడం కుదిరితే మాత్రం చూపిస్తాను, లేకపోతే ఇంకా మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను తర్వాత.
They're crossing the road.
Finally స్మిత్స్కి వచ్చేసాం.
They are crossing the road.
ఇద్దరు బిజీగా సర్చ్ చేస్తున్నారు.
Let's buy this and this. Uh, this.
ఇంకా చివరికి ఈ మెర్మైడ్ ఒకటి తీసుకున్నారు అనమాట. ఇది ఇరవై పౌండ్లు, అంటే మన ఇండియన్ కరెన్సీలో రెండు వేల నాలుగు వందలు ఇంచుమించు.
What? What? This mermaid is for her.
Yeah, for her.
She likes mermaid.
Okay, ఇక్కడ పియానో ఉందన్నమాట.
Cutie, cutie.
ఇదేంటంటే సెవెంటీన్ పౌండ్స్. నేను సజెస్ట్ చేశాను ఇది తీసుకోమని, చూద్దాం చివరికి ఏది తీసుకుంటాడు. వికీ ఇది తీసుకుందాం నాన్న, piano keyboard.
Yeah, she likes keyboard. But even
అవునా? ఇక మా లక్కీ యూనికార్న్ సెలెక్ట్ చేసింది, చాలా బాగుంది, ఇంకా అదే తీసుకుంటున్నాం. I hope she will like.
why did we buy two?
So ఇక రెడీ అయిపోయాడు మా వాడు బర్త్డే పార్టీకి. ఇంక ఇంటికి వచ్చి లంచ్ చేసామన్నమాట వన్ ఓ క్లాక్కి. Actually twelve forty five అవుతుంది.
But look at my look.
గిఫ్ట్ కూడా తీసేసుకున్నాడు.
You're not taking those. I want, you're gonna lose them.
You're gonna lose them. No fun.
అవసరం లేదులే, దూరం వెళ్ళు విక్కీ. ఏం డ్రెస్ వేసుకున్నావు చూద్దాం.
Don't forget your bottle.
Exit onto Tillets Road.
so ఇక పార్టీకి స్టార్ట్ అయిపోయాము. ఇంటి పక్కనే అనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇంట్లో చేయరు అనమాట పార్టీలు. సో బయట ఏమైనా ప్లే ఏరియా అలాంటివి బుక్ చేసేసుకుంటారు. సో వీళ్ళు కూడా ఏంటంటే వైల్డ్ అండ్ వ్యాకీ అని ఏదో ఒక ప్లే ఏరియా లాంటిది బుక్ చేసుకున్నారు. ఇంకా అక్కడికే వెళ్తున్నాం అనమాట, ఇంటి పక్కనే అది. సో మా విక్కీ కూడా రెడీ అయిపోయాడు. రెడీ, మా లక్కీ కూడా వస్తుంది డ్రాప్ చేయడానికి. సో వెళ్ళైతే చూద్దాం విక్కీ ఎలా ఎంజాయ్ చేస్తాడు ఏంటి అనేది. సో ఇక అక్కడికి వెళ్ళిన వెంటనే అక్కడ పిల్లలతో అందరితో కలిసి ఆడడం మొదలెట్టాడు అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగ చాలా బిల్డింగ్ బిల్డింగ్ బ్లాక్స్ లాగా పెట్టేశారు. సాఫ్ట్ ప్లే ఏరియా అనమాట. చాలా బాగుంది అసలు. సో నేను మొత్తం అయితే వీడియో తీయలేదు కానీ చూస్తున్నారు కదా, ఇదే అనమాట ప్లే ఏరియా మొత్తం, సాఫ్ట్ ప్లే ఏరియా. సో పిల్లలు అందరూ కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఇక్కడ ఇదేంటంటే ఫుట్బాల్ లాంటిది అనమాట. ఫుట్బాల్, వాలీబాల్, లోపల పిల్లలకి చిన్న చిన్న బాల్స్ ఇచ్చేసారు. ఆ బాల్ తో ఎంత ముచ్చటగా ఆడుతున్నారో అందరూ అసలు. ఇక మా వాడు కూడా వెళ్ళి వాళ్ళతో అందరితో ఆడుకున్నాడు అనమాట కాసేపు. ఇక్కడ యూకేలో ఏంటంటే ఇలాంటి సాఫ్ట్ ప్లే ఏరియాస్ చాలా ఉంటాయి అనమాట ఒక్కొక్క ఏరియాలో. సో ఇక్కడ ఇది హార్లోలో ఉంటుంది అనమాట, వైల్డ్ అండ్ వ్యాకీ అని. సో ఇలాంటి ప్లే ఏరియాస్కి ఏంటంటే మనం ప్యాకేజ్ లాగా బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుంటే లైక్ you know ఇంతమంది పిల్లలు వస్తారు అని మనం హెడ్ కౌంట్ ఇచ్చేస్తే వాళ్ళకి ఫుడ్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు. ఇక వచ్చి అందరూ ఫుడ్ తింటున్నారు అనమాట. నాకు తెలిసి ఈ పార్టీ మొత్తానికి ఏంటంటే ఒక వంద పౌండ్లు, నూట యాభై పౌండ్ల దాకా అయి ఉంటది అంతే మహా అయితే. ఎందుకంటే మా వాడి క్లాస్ లో ఏంటంటే తక్కువే అనమాట. చూస్తున్నారు కదా, ఒక పదహైదు మంది పిల్లలు ఉంటారు అంతే. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత ఆ అమ్మాయి కేక్ కట్ చేసింది అనమాట. కేక్ కట్ చేశాక ఇంకా పార్టీ ఫినిష్ అయింది. సో ఇక బర్త్డే పార్టీ అయిపోయింది, ఇక రిటర్న్ అయిపోయాము, ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఎంజాయ్ చేసావా విక్కీ?
Uh.
బాగా ఎంజాయ్ చేసావా?
Mm.
Did you had fun?
Yeah.
Yeah. Whose birthday is today?
I
Yes. బాగానే జరిగింది పార్టీ. బట్ ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉంది మన ఇండియాలో. ఇక్కడ ఇప్పుడు ఇండియాలో కూడా ఇలాగే చేస్తున్నట్టున్నారులే కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. సో పేరెంట్స్ అందరూ ఒక దగ్గర ఉంటారు అనమాట, పిల్లలందరూ వెళ్ళి ఆడుకోవడము. ఇక వాళ్ళకి కొంచెం ఏదో స్నాక్ లాగా ఫుడ్ ఇచ్చారు. ఇంకా బర్త్డే గర్ల్ కేక్ కట్ చేసింది. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి పంపించేయడం అనమాట. సో నెక్స్ట్ మా విక్కీకి కానీ లక్కీకి కానీ ఇలాగే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము బర్త్డే. సో చూద్దాం. ఇక మేము వచ్చేటప్పటికి మా లక్కీ నిద్రపోయింది అనమాట. సో ఇందులోకి గిఫ్ట్స్ ఇదిగో ఇలాంటివి ఇచ్చారు.
So ప్రతి ఒక్కరు ఇక్కడ ఇంతే అనమాట. ఏవో చిన్న చిన్నవి ఇలా వేసి కొన్ని చాక్లెట్స్, కప్ కేక్ ఇచ్చారనమాట. సో ఇక ఇంటికి రావడం ఆ రిటర్న్ గిఫ్ట్స్లో ఉన్నటువన్నీ చూశాడు. చూస్తే దీనిలో ఏదో టాటూ వచ్చింది, దాంతో Dinosaur ఇచ్చారు.
Dinosaur!
విక్కీకి ఇష్టమైంది. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మా Vicky first experience birthday party. ఇండియాలో కూడా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. So first birthday party experience వాడికి కూడా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లు ఈ వ్లాగ్ చేశాను అనమాట. I hope you like this video.
Dun, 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 dun.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి Vicky?
Like and subscribe.
Like and subscribe. Thanks for watching. See you in next video.
Thank you for watching.
Bye.
Bye.
<laughs>